అబ్బబ్బా, అసలు చూసారా ఈ మసాలా చూస్తుంటేనే ముందు నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి అనమాట. మేము మట్టి తోలించుకున్నాము ఇంటి ముందు వచ్చేసి. అయితే మేము అది చూస్తూ ఉంటుంటే ఈలోపే మా ఆయన పనుంది వెళ్ళి అని పనుందని వెళ్ళాడనమాట. కానీ ఆ పని అవ్వలేదు, మళ్ళీ ఇంటికే వచ్చేసాడనమాట. ఈలోపే వస్తా వస్తా మా ఊరు మసాలా బండి వచ్చింది. మసాలా బండి వస్తే రెండు పొట్లాలు తీసుకొని వచ్చాడనమాట. అంటే ఒక్కొక్కటి ఇరవై రూపాయలకి తెచ్చాడనమాట. మేమైతే ఆరుగురు ఉన్నాం, ఆరుగురికి షేర్ చేసుకుంటాం అనమాట. ఏదన్నా కానీ ఎంతన్నా కానీ మేము అందులోనే తలా కొద్దిగా తింటాం అనమాట. ఒకళ్ళని తిని ఒకళ్ళని తినకుండా అస్సలు ఉండం అనమాట. అందరికీ నేను పనిచేశాను అనమాట. పనిచేసిన ఒక్కొక్క పొట్లం మూడు మూడు సగాలు చేశాను. అందరికీ పెట్టేసిన తర్వాత ఇంక ఇచ్చేస్తున్నాను అనమాట ఎవరి గిన్నెల వాళ్ళకి. నేను కూడా తింటున్నాను. చూడండి, మట్టి తోలిచ్చుకున్నాను, చాలా బాగుంది. తింటున్నాను అనమాట. నాకైతే చాలా ఇష్టం. మా బుడ్డోడు ఇంకా చాలా ఇష్టంగా తింటాడు. కానీ కాలు కాల్చుకున్నాడు కదా, బఠానీ ఉందని చెప్పేసి మొత్తం బఠానీ ఏరేసి పెట్టేసామన్నమాట.